హాయ్ అండి అందరికీ నమస్తే అండి. ఈరోజు అయితే మేము ఇల్లు డెకరేషన్ చేయడానికి వచ్చామండి. ఈరోజు దానికి వచ్చిన పువ్వులు అండి ఇది. ఇందులో ఇదంతా కూడా యాసిడ్ అండి. పువ్వులు అనేది వాడకుండా ఉండడానికి యాసిడ్ అనేది కలుపుతారండి ప్రతి ఒక్కరు కూడా. చూడండి, పువ్వులు అనేది ఎల్లో పువ్వులు ఎక్కువ వచ్చాయండి.
తీసేయాలి మరి.
తర్వాత ఆరెంజ్ తక్కువ అండి, ఒక పుట్టి ఆరెంజ్ వచ్చేయండి మొత్తం అంతా.
అది పక్కన పెడుతున్నాను, అది తీసుకుని బాగుంటుంది కదని.
చూడండి ఏ విధంగా ఉన్నదని మీకు డెకరేషన్ ఏ విధంగా చేశానో కూడా మీకు చూపిస్తాను వీడియో లాస్ట్లో. చూడండి, ఎల్లో పుట్టి అండి ఇది.
నాలుగా పుట్టి అడుగు, ఒక పుట్టియా నాలుగా?
ఒక దాంట్లో ఒక సైడ్ 10 ఉంటే ఒక సైడ్ 10 ఉంటాయండి. మొత్తం 20 దండలు అండి ఇవి. మిగతా అంతా కూడా ఇల్లు అండి. చూడండి, ఇల్లు కూడా ఫ్రెష్ పూలు అండి, అంటే ఫ్రెష్గా కోసి పంపించారండి ఇవి కూడా. చూడండి, ఇదైతే పూలైనా కట్టడం జరుగుతుందండి, పెద్ద మాలదండలాగా విధంగా అనేది.
కంటెంట్
అయితే ఇల్లు మొత్తం చేయడానికి వచ్చామండి. కానీ ఇల్లు మొత్తం వద్దండి చెప్పారు వాళ్ళు. ఓన్లీ హ్యాంగిల్స్కేనండి. మీకు చూపిస్తాను ఏ విధంగా చేసామనేది కూడా ఈ వీడియో లాస్ట్లో. ముడి కూడా ఏ విధంగా వేస్తామని కూడా మీకు చూపిస్తాను. ఇలా చేయడం వల్ల ఏంటంటే మనకి మాల తక్కువ తక్కువ కాకుండా ఎక్కువ ముళ్ళు కాకుండా సులువుగా ఒకసారి అల్లుకోవడానికి బాగుంటుందండి.
ఏదో పనిలో ఉన్నావు కదా.
ఇలాగా నైట్ 12 అయిపోయిందండి మొత్తం ఇల్లంతా చేయడానికి. ఈ విధంగానే చేయమన్నారు. నేను మొత్తం ఒకసారి ఎలగడదాం అనుకున్నాను, నిద్ర వచ్చేసేది. ఒకసారి ఎలగడితే బాగోదని మెలకు నిద్ర రాకుండా ఊపట్టి చేశానండి డెకరేషన్ అనేది ఈరోజు.